రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో 7, 8, 11, 12 వార్డుల్లో పలు సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు, పలు అభివృద్ధి పనులకు ముఖ్య అతిథిగా హాజరై శంకుస్థాపన చేశారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేడు వేములవాడ పట్టణంలో పలు వార్డుల్లో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగిందని, వేములవాడ పట్టణంలో 3 కోట్ల పైచీలకు నిధులతో 28 వార్డుల్లో ప్రజలు చెప్పిన ప్రాంతాల్లో సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్ల నిర్మాణం చేపట్టడం జరుగుతుందన్నారు. నేడు 7, 8, 11, 12 వార్డుల్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తున్నామన్నారు. వేములవాడ పట్టణ రాజన్న ఆలయ అభివృద్ధికి రెండు కళ్లలా ముందుకు పోతున్నామని, ఎన్నికల ముందు వేములవాడను టెంపుల్ సిటీగా మార్చుతామని చెప్పిన మాటకు కట్టుబడి ప్రణాళిక రూపొందించుకుంటూ ముందుకు పోతున్నామన్నారు. ఆనాటి ప్రభుత్వం రాజన్న ఆలయం అభివృద్ధి, పట్టణ అభివృద్ధిపై ఇచ్చిన మాటను తప్పిందని, ఆనాడు కేసీఆర్ రాజన్న ఆలయం తంతేల మీద నా లగ్గం ఇక్కడే అయ్యింది, రాజన్న ఆలయ అభివృద్ధి చేస్తానని చెప్పి రాజన్నకే శటగోపం పెట్టాడు. గుడి చెరువులోకి, మూలవాగులోకి వెళ్లే మురుగునీటిని మళ్లించడానికి ఇంచుమించు 9 కోట్ల నిధులతో ప్రణాళిక రూపొందించడం జరుగుతుంది. త్వరలోనే పనులు ప్రారంభం చేయడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం రంగురంగుల బ్రోచర్లతో మూడవ బ్రిడ్జి నిర్మాణం, ఆలయ అభివృద్ధిని వీడియోలో చూపెట్టారు. కానీ క్షేత్రస్థాయిలో అమలు చేయలేదని కొందరు మాట్లాడుతూ బ్రిడ్జి నిర్మాణం కోసం భూమి పూజ చేశారు, ఏమైంది, భూమి పూజ చేసి పనులు ప్రారంభం కాలేదు అంటున్నారు. వారి హయాంలో భూమి పూజ చేసి 10 సంవత్సరాలైనా పనులు చేయలేదన్నారు. రాజన్న ఆలయ అభివృద్ధికి 76 కోట్ల నిధులు కేటాయించి త్వరలోనే టెండర్ ప్రక్రియ కానుందని, రాజన్న ఆలయ అభివృద్ధిపై ఇప్పటికే 4 సార్లు శృంగేరి వెళ్లి పీఠాధిపతి అనుమతి తీసుకుని రావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండిరాజు, పట్టణ అధ్యక్షుడు Chandragiri Srinivas Goud, vice chairman Kanikarapu Rakesh, municipal commissioner Anvesh, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులున్నారు.
వేములవాడ మున్సిపల్ పరిధిలోని పలు వార్డులలో సీసీ రోడ్లకు, డ్రైనేజ్ నిర్మాణానికి, ఇతరత్ర అభివృద్ధి పనులకు ప్రభుత్వం పక్షాన సుమారు 3,50,00,000 రూపాయల వైపు పైచిలుకు డబ్బులు మంజూరు కావడం జరిగింది. వాటికి ఈ 28 వార్డులలో ఎక్కడెక్కడైతే ప్రజా అవసరాల కోసం ప్రజలు చెప్పినటువంటి ప్రాంతాల్లో సీసీ రోడ్డు, డ్రైనేజ్ నిర్మాణానికి మరి ఫౌండేషన్స్ ఈ రోజు నుంచి వేయాలని చెప్పని నిర్ణయం తీసుకొని ఈరోజు 7, 8, 11, 12 వార్డులలో జరిగేటువంటి అభివృద్ధి పనులకు భూమి పూజ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఆ తదుపరి ఇతర వార్డులలో కూడా ఈ పక్షం రోజు లోపల అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టి వేములవాడ పట్టణంలో మౌలిక వసతులను పెంపొందించే దిశగా వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోయే విధంగా చేసేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తా ఉన్నాం. ఇప్పటికే మేము ఎన్నికలకు ముందు వేములవాడను టెంపుల్ సిటీగా మార్చాలని చెప్పనే ప్రయత్నం చేస్తా, మాకంటూ అవకాశం ఇస్తే మీ బిడ్డగా అని చెప్పని గతంలో ఈ అంశాలపైన ప్రశ్నించిన వాళ్ళంగా అనేక అంశాలలో ఆనాటి ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పిన క్రమంలో రాజన్న ఆలయ అభివృద్ధే కానీ, ఆ పట్టణ అభివృద్ధికి సంబంధించిన అంశంలో కానీ ఆ రోజు బాగా గుర్తు, జూన్ 18, 2015 నా లగ్గం ఇక్కడైందని చెప్పని చెబుతూ రాజన్న ఆలయ అభివృద్ధి పథంలో తీసుకొని పోతామని చెప్పినటువంటి ఆనాటి ప్రభుత్వ అధినేత కేసీఆర్ గారు మాటలు నీటి మూటలు అయిన వేళ ప్రజల పక్షాన్ని మేము నిలబడి పోరాటం చేసిన సందర్భంలో ప్రజలు ఆశీర్వదించి ప్రశ్నించిన మీకే అవకాశం ఇస్తున్నాం, మీరే పనులు చేయాలని చెప్పినప్పుడు ఈరోజు వేములవాడ నియోజకవర్గాన్ని రాజన్న సిరిసిల్ల జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకొని పోయినప్పుడు వేములవాడ పట్టణం రెండు కళ్ళలాగా వేముల రాజన్న ఆలయ అభివృద్ధి ఒక కన్ను, పట్టణాభివృద్ధి ఒక కన్నుగా రెండు సమాంతరంగా ముందుకు తీసుకొని పోవాలని చెప్పని ఇప్పటికే గుడి చెరువులోకి వెళ్తున్నటువంటి మురుగునీరును మళ్లించడానికి, మూలవాగులోకి వెళ్లేటువంటి మురుగునీరును మళ్లించడానికి ఇంచుమించు 9 కోట్ల పైచిలుకు నిధులు మంజూరు కాబట్టి పనులు కూడా మొదలు కాబోతున్న సందర్భంలో, అదేవిధంగా మూడో బ్రిడ్జి నిర్మాణాన్ని గత ప్రభుత్వంలో పాలకు రంగురంగుల బ్రోచర్లు చూపించారు, రాజన్న ఆలయ అభివృద్ధి కూడా బ్రోచర్లు చూపించారు, వీడియోలలో చూపించారు, రంగురంగుల వీడియోలలో. మేము వచ్చిన తర్వాత మూడో బ్రిడ్జి నిర్మాణాన్ని కూడా భూమి పూజ గావింపు చేసిన తర్వాత కొందరు అంటున్నారు ఏమైంది భూమి పూజ చేసి ఇంకా మొదలు పెడతలేరని. వాళ్ళు 2015లో భూమి పూజ చేసి 10 ఏళ్ళు చేయకుండా పట్టించుకున్న లేరు. మీరు 2 మాసాలు లేకపోతే ఏమైంది మీరు అంటున్నారు. దానికి కూడా సమాధానం చెప్తున్నారు మీ ద్వారా. మేము భూమి పూజ చేసిన రోజు తిప్పాపూర్ బ్రిడ్జికి ఇరువైపులు ఉన్నటువంటి నిర్వాసితులు వచ్చి దీనివల్ల నష్టపోతున్నారు, మాకు నష్టపరిహారం ఇచ్చి మీరు ముందుకు వెళ్ళాలని చెప్తే తీరా ఫైల్ చూస్తే ఇంచుమించు 6 కోట్ల పై.